Hi, hello, welcome to our channel Anu's kitchen time. Today's recipe cabbage fry. చాలా ఈజీగా అయిపోతుంది, కానీ ఎందుకో చాలామంది ఇష్టపడరు. ఒక్కసారి ఇలా చేసి చూడండి, డెఫినెట్గా నచ్చుతుంది. క్యాబేజీని చాలా చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చాలా సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఉప్పు వేసిన వాటర్లో 2 సార్లు వాష్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. పోపు కోసం ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, చాయమినపప్పు హాఫ్ స్పూన్ చొప్పున ఒకటొకటిగా వేసుకుని అన్నీ దోరగా వేయించుకోవాలి. 2 లేక 3 పచ్చిమిర్చి చీలికలను కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు, సన్నగా స్లైసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. కడిగి పెట్టుకున్న క్యాబేజ్ తురుమును వేసుకోవాలి. కింద నుండి పైకి కలుపుతూ మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. మూత పెట్టి హై ఫ్లేమ్ మీద మగ్గపెట్టాలి. క్యాబేజ్ ఇలా కలర్ మారే వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని 1.5 స్పూన్ సాల్ట్, 2 స్పూన్స్ కారం వేసుకుని జాగ్రత్తగా కింద నుండి పైకి తిప్పుతూ కలుపుకోవాలి. ఫాస్ట్ ఫాస్ట్గా అటు ఇటు తిప్పేస్తూ మొత్తం చేస్తే మ్యాష్ అయిపోతుంది, పేస్ట్లా అయిపోతుంది. కాబట్టి కింద నుండి పైకి మాత్రమే కలుపుతూ దగ్గరుండి వేయించుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత 1 స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుని అదేవిధంగా కలుపుకోవాలి. హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుని అంతా కలుపుకుని చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకుంటే మన క్యాబేజ్ ఫ్రై రెడీ. టేస్ట్ చాలా బాగుంటుంది, ఖచ్చితంగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.